నమస్తే వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. సో ఈ చెట్టు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. దీన్ని నల్లేరు అయితే అంటారు. దీనికి కొంచెం అయితే దురద గుణం ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. బోన్స్లో డెన్సిటీ అనేది పెరుగుతుంది ఇది తింటే. సో ఇది ఏ రకంగా తినాలనేది కూడా చెప్తాను. చట్నీలా చేసుకోవచ్చు, కూరలా కూడా చేసుకోవచ్చు. సో వీటిని డ్రెస్సింగ్ I mean cutting చేసేటప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు కానీ చేతికి గ్లౌజెస్ కానీ లేదన్నా ఆయిల్ ఏదన్నా పూసుకొని అయితే వీటిని చేయాలి. లేదంటే లైట్గా దురద అనేది అయితే వస్తుంది. బట్ ఇది హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇది మా పెద్దనాన్న వాళ్ళ గార్డెన్లో అయితే ఉంది. లాస్ట్ టైం నా నా ఛానల్లో నేను కొండ మీద గార్డెన్ అని చెప్పి చూపించాను కదా, పెద్దమ్మ పెద్దనాన్న అని. సో వాళ్ళైతే పెంచుతున్నారు. సో వాళ్ళ ఇంట్లోనే ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాము. పెద్దనాన్న కట్ చేసి ఇస్తున్నారు ఇది మాకు. చూసారా, దాని కింద ఉన్నది గ్రేప్ ట్రీ అనమాట. గ్రేప్స్ కూడా ఉన్నాయి. సో కింద డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. తర్వాత వామ్ వామ్ ఆకు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇల్లంతా గార్డెన్తో నిండిపోయి ఉంటుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. సో మనకి ఎవరికైనా ఫ్రాక్చర్స్ అయినా వాళ్ళకి త్వరగా రికవరీ అవ్వటం, బోన్కి బోన్కి చాలా మంచిదనమాట. సో ఈ చట్నీ అనేది మీరు నల్లేరు ఎక్కడ దొరికినా సరే ఒక్కసారి అయితే మస్ట్ అండ్ should try చేయండి. ఆ పచ్చడి ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా అయితే వీడియో స్కిప్ చేయకోకుండా మొత్తం అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి వామాకు అంటారు. మా పెద్దమ్మే కోస్తున్నారు ఆకులు. సో ఈ పక్కన ఉన్నది డ్రాగన్ ఫ్రూట్ మీకు చూపించేది. ఇది నల్లేరు, దాని పక్కన సన్నగా ఉంది చూడండి. మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే అసలు ఈ ఏజ్లో కూడా ఎంతో ఓపికతో ఎన్నో చెట్లు, రకరకాల చెట్లు అంత కొండ మీద పెంచడం అంటే చాలా కష్టం, అసలు మామూలు విషయం కూడా కాదు. సో మా పెద్దనాన్న మా పెద్దమ్మకి ఎంత సపోర్ట్ చేస్తారంటే మొక్కల విషయంలో అనే కాదు, ప్రతి దాంట్లో. సో ఈసారి నేను మార్నింగ్ టైం కూడా ఒక వీడియో అయితే తీసి గార్డెన్ అనేది ప్రతి ఒక్క చెట్టు గురించి పెద్దమ్మతోనే ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అయితే చేసి మీకు చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంటాయో. సో నల్లేరు అంటే ఇదండి. దీన్ని కట్ చేసేటప్పుడు కానీ పైన ఉన్న తొక్కు తీసేటప్పుడు కానీ ఆయిల్ అయితే చేతికి అప్లై చేసుకొని అయితే చేయాలని మా మమ్మీ చెప్పారు. సో ఈ విధంగా దాన్ని దానిపైన ఉన్న చెక్కు అయితే తీసుకోవాలన్నమాట. వీటిని ఇలా చెక్కు తీసుకొని కట్ చేసుకొని వేయించుకోవాలి నూనెలో. సో ఆ ప్రాసెస్ వన్ బై వన్ నేను మీకు చెప్తానే ఉంటాను చూడండి. నిజంగా హెల్త్కి చాలా మంచిదంట ఇది. మీరు తప్పకుండా అయితే ఇప్పటివరకు ఎవరన్నా చూడని వాళ్ళు, తినని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే చెప్తాను. ఇలా మనకి హెల్త్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోసు నేనైతే చేస్తూ ఉంటాను. మీరైతే నా ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, మీకైతే బోర్ అయితే అనిపించదు. ఎందుకంటే మనకి ఇది చాలా మంచిది కాబట్టి, హెల్త్కి సంబంధించింది కాబట్టి ప్రాపర్గా చూసి చేసుకుంటే మనకే మంచిది కాబట్టి చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే ఉంది చూసారా, ఇలా కట్ చేసుకోవాలి.
ఇవి నల్లేరాకులు.
సో ఇలా కట్ చేసుకున్న వాటిని తర్వాత ఏం ప్రాసెస్ చేయాలో కూడా చెప్తానన్నమాట. నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని ఉప్పులో లైట్గా వాటిని అలాగా కడుక్కోవాలన్నమాట. సో కడిగి వాటిని తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా చూడండి. సో ఈ విధంగా వాటర్లో ఉప్పు వేసుకొని కొంచెంసేపు అలాగా వాటిని మంచిగా కడిగి లేదా నానబెట్టి ఒక ఐదు నిమిషాలు ఆరు పది నిమిషాలు అలా వదిలేసేయండి. దాని తర్వాత వాటిని తీసేసుకోవాలి బయటికి. తీసి మళ్ళీ ప్లేట్లో వేసేసుకోవాలి. మంచిగా కడుక్కోవాలి. చెక్కు కూడా ఎలా తీ ఇలా మొత్తం తీయాలన్నమాట, దాన్ని దాని మీద ఉన్న చెక్కు అనేది. తర్వాత అసలు నేను పచ్చళ్ళు నేను చాలా తక్కువ తినేది. ఈ పచ్చడి చేసాక వేడి వేడి అన్నంలో నేను అలా నెయ్యి వేసుకొని తింటే నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. నేనే నమ్మలేదు అసలు పచ్చడి, అసలు ఈ పచ్చడి ఎంత బాగుంటుందని. అసలు అదిరిపోయింది అసలు పచ్చడి అయితే వేరే లెవెల్ టేస్ట్ అయితే. నేను నిజంగా ఫిదా అయిపోయాను ఈ పచ్చడికి, అంత మంచి టేస్ట్ ఉంది. అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ ఉన్నాయే మామూలుగానే వదలవు, ఇంకా హెల్త్కి సంబంధించింది ఇంకా మంచి బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇంకెవరు వదులుతారు చెప్పండి. సో మీరు మస్ట్ అండ్ should ఈ చట్నీ అయితే మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు కూడా కామెంట్లో పెడతారు, మీరే చెప్తారు నిజంగా చాలా బాగుందని. మీరైతే తప్పకుండా ఒక్కసారి ఈ చట్నీని చేసుకొని ఎక్కడన్నా ఉంటే ట్రై చేయండి. లేదనుకుంటే కనుక నన్ను అడిగితే ఎవరికైనా కావాలంటే నియరెస్ట్ విజయవాడలో ఉంటే నేను ఇస్తాను, మా పెద్దమ్మని అడిగి. మీరు కూడా వీడియోలో చూసినట్టు మీ ఇంట్లో చేసుకోండి. సో ఇలాగా లైట్గా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఇక్కడ కనపడుతున్న ఇంగ్రీడియంట్స్ అంతా ఆయిల్లో వేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ కనపడుతున్న ఆయిల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను వాటిని కామెంట్ సెక్షన్లో పెడతాను, ఓకేనా. సో ఈ విధంగా దోరగా అయితే వేయించుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే సో ఇలాగా దోరగా వేయించుకోండి. వీటికి ఇవన్నీ వేయటం వల్ల ఈ పచ్చడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నార్మల్గా మీరు పచ్చడి చేసేసుకొని తింటే మీకు అంత టేస్ట్ అయితే రాదనమాట. సో ఇక్కడ నేను ఏ ఏ ఇంగ్రీడియంట్స్ అయితే వాడుతున్నానో ప్రతిదీ మీరు వాడండి, అందులో యాడ్ చేసుకొని పచ్చడి అయితే చేసుకోండి. నిజంగా అద్భుతంగా అదిరిపోయే రుచి అయితే వస్తుంది. నేను పక్కా చెప్తున్నాను. మీరే మళ్ళీ నాకు కామెంట్ చేసి కూడా అడుగుతారు, మీరు ఇంకొకరికి కూడా రిఫర్ చేస్తారు ఈ పచ్చడి చేసుకొని తినమని. అంత అంత బాగుంది టేస్ట్ అయితే. మీకు ఇప్పుడు ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కాక నల్లేరు ఉంది కదా, వాటిని కడిగిన వాటిని ఇలాగా లైట్గా దోరగా వేయించుకోవాలి. మెయిన్గా ఈ నల్లేరు చెట్టులో ఉండే గుణం ఏంటంటే మన బోన్స్కి కాల్షియం అనేది మంచిగా అయితే అందిస్తుందన్నమాట. సో ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి, బోన్లో కాల్షియమ్స్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి చాలా అయితే ఉపయోగపడుతుంది. నల్లేరు చెట్టు ఆకు కూడా నేను యాడ్ చేసేసాము, అది కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా మంచిది, మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎవరన్నా సరే బోన్స్లో కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకు కూడా మీరు రిఫర్ చేయొచ్చు. ఈ విధంగా అయితే పచ్చడి చేసుకొని తింటే నిజంగా వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది, కాల్షియం కూడా వస్తుంది, బోన్స్ గట్టి పడతాయి, టేస్ట్ కూడా అదిరిపోతుంది, మామూలుగా ఉండదు. వారానికి రెండు మూడు సార్లు తిన్నా ఏం కాదు, మంచిది. సో ఈ విధంగా చూశారు కదా, ఇలా దోరగా అయితే వేయించుకొని ఇప్పుడు తర్వాత పచ్చిమిర్చిని కొంచెం అలాగా కట్ చేసేసుకొని వాటిని కూడా అలాగా దోరగా అయితే వేయించుకోవాలి. టమాటో, పచ్చిమిర్చి వీటిని ఇవన్నీ మిక్సీ చేసుకోవాలన్నమాట, ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నవన్నీ. సో నార్మల్ పచ్చడి చేసే ప్రాసెసే, బట్ నేను అక్కడ ఇంతకుముందు చూపించిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవి లేకోకుండా కొంతమంది చేసుకుంటారు. బట్ అవి లేకుండా చేసుకుంటే టేస్ట్ అంతగా మీకు అనిపించదు. సో అవి వేసుకొని చేస్తేనే మీకు టేస్ట్ అయితే బాగుంటుంది. సో నేను చెప్పిన విధంగా మీరైతే చేసుకోండి, తప్పకుండా అదిరిపోయే టేస్ట్ వస్తుంది. రాకపోతే నాకైతే కామెంట్ చేయండి, చెప్తాను. సో ఈ విధంగా అయితే ఇలా చేశారు కదా, ఇప్పుడు టమాటోలు కూడా వేయి చేసుకోవాలి. అలానే లైట్గా వీటిని అన్నిటినీ ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. లైట్గా చింతపండు కూడా వేసుకోవాలి. మనకు పులుపు తినేవాళ్ళు చింతపండు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా. ఆ పులుపుతనం అనేది చట్నీలో ఉంటేనే బాగుంటుంది. సో తినలేని వాళ్ళు వద్దు. గో ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ముందు అవి వేసేసుకొని దాంట్లోకి దాంట్లోకి పచ్చిమిర్చి వేయించుకున్నది, తర్వాత టమాటో ఇవన్నీ కూడా, చింతపండు ఇవి ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత నల్లేరు మనం వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, సో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి నల్లేరు కూడా కలిపి పేస్ట్ చేసేసుకోవాలి. రోట్లో నూరుకుంటే అంతగా మెదగదు, మీకు మెత్తగా రావాలనుకుంటే కనుక మనం మిక్సీలోనే చేసుకోవాలి. సో మీకు లైట్ లైట్గా కొంచెం అలాగా ఉండాలనుకుంటే కనుక నల్లేరు రోట్లో అయితే వేసుకోండి. సో ఉప్పు కూడా వేసేసుకొని రుచికి తగ్గ ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ కూడా వేసేసుకొని చింతపండు ఇందాక మనం వేయించుకున్న చింతపండు, తర్వాత టమాటోలు అన్నీ వాటిలో అయితే వేసేసుకోవాలి. సో టమాటోలు వేగిన తర్వాత వాటిని తీసి ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకొని నెమ్మది నెమ్మదిగా మిక్సీ అయితే చేసుకోవాలి. సో నేను మీకు ఇప్పుడు పేస్ట్ ఏ విధంగా అంటే ఎంత మెత్తగా మీరు మీరు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోండి, బట్ మెత్తగా చేసుకుంటేనే బాగుంటుంది. సో ఈ చట్నీకి టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, నిజం చెప్తున్నాను. మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా మంచిది కూడా. సో ఇది ఇవాల్టి వీడియో. మీకైతే నచ్చినట్లయితే నా వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏదో ఒక వీడియోతో రోజు రోజుకి మీ ముందుకైతే నేను వస్తూనే ఉంటాను. Thanks for you watching Bobby Kitchen. So ఈ విధంగా అయితే లాస్ట్లో తాలింపు అయితే వేసేసుకొని మనం నూరి రెడీగా పెట్టుకున్న నల్లేరు చట్నీలోకి ఈ తాలింపునైతే వేసేసుకోవాలి. ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి, లేకపోతే లేదు. టేస్ట్ కోసమే నేను వేసేది, అది ఉంటే మీకు రుచి బాగుంటుంది. సో ఫైనల్గా అయితే తాలింపు రెడీ అయిపోయింది కదా, దాన్ని అలా నెమ్మదిగా తీసుకొచ్చేసి ఈ చట్నీలో వేసేసుకుంటే అదిరిపోతుందన్నమాట. సో అదిరిపోయే నల్లేరు చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు రివ్యూ మా అన్నయ్య ఇస్తాడు, మీరే చూడండి.
ఈ పచ్చడి పేరేంటి?
నల్లేరు చేపల పచ్చడి.
నల్లేరు పచ్చడితో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటున్నా. ఎలా ఉందంటే చూద్దాం. సూపర్ ఉంది.
లా.
నెయ్యిలో వేసుకుని తింటే సూపర్ ఉంది, చాలా బాగుంది.
గారుంది.